నమస్తే, welcome to our channel. ఈరోజు మన guest dare and dash and dynamic Kethamma గారు మనతో పాటు ఉన్నారు.
బాగున్నా.
ఈ 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి పాలనలో ఎట్లున్నారంటే ఏం చెప్తారు?
ఎట్లున్నారు అంటే చాలా కష్టంలో ఇబ్బందులలోనే ఉన్నారు అందరు జనాలు.
మీరు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే కదా, అసలు అధికారంలో వచ్చి 6 హామీలను నేను అమలు చేస్తున్నా, ప్రజలకు న్యాయం చేస్తున్నా అంటుండు. ఏం చెప్తారు దాని మీద?
ఏం చేస్తలేడు. ఎక్కడ పోయి రైతులను చూస్తలేడు, ప్రజలు చూస్తలేడు. బస్సు పెట్టిండు, బస్సు పెట్టి కూడా వేస్ట్. 2000 పింఛని, ప్రాజెక్టులు, గుళ్ళు, గోపురాలు, యాదగిరి గుట్ట.
రెడ్డి ఏమంటున్నారంటే కేసీఆర్ అప్పులు చేసిపోయిండు, అప్పులు చేసిపోయిండు కాబట్టి నాకు అప్పు దొరకట్లేదు, నేను ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నా, ఇబ్బందులు పడుతున్నా అంటుండు. దానికి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ మళ్ళీ సీఎం అయ్యే అవకాశం ఏమైనా ఉన్నదా? కేతమ్మను మరో తెలంగాణ శకుంతలగా చెప్పవచ్చా? అంటే మీ సొంత ఊరు ఏంటిది? మీ ఇవాళ రాజకీయాల్లో రావడానికి కారణం ఏంటిది?